ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా అండి? ప్రభు నామములో దేవుడు మనల్ని ప్రేమించి మనకి మరొక నూతన దినం అనే వరమును దయచేశారు. ఈరోజు లేఖన భాగం మార్కు సువార్త పదవ అధ్యాయం ఇరవై ఏడో వచనం చదువుకుందాం. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తమును సాధ్యమే అనెను. ఎందుకంటే మన జీవితాలలో కొన్ని కార్యాలు జరుగుతూ ఉన్నప్పుడు మనకు అనిపిస్తుంది ఇది అస్సలు సాధ్యం కాదు. ఈ మాట ప్రభు చెప్పిన సందర్భాన్ని మనము పరిశీలనగా చూస్తే, ఒకసారి యేసు ధనవంతులు రాజ్యంలో ప్రవేశించటము అనేది చాలా దుర్లభము అని చెప్పి ఒక యవ్వనస్తుని యొక్క జీవితాన్ని ఉదాహరణగా తీసుకుని తన శిష్యులకు వివరిస్తూ వచ్చారు. ఒక యవ్వనస్తుడికి ప్రభువును వెంబడించాలనే కోరిక చాలా ఉంది. కానీ ప్రభువు ఆ యవ్వనస్తునితో మాట్లాడినప్పుడు, నన్ను వెంబడించాలి లేదా పరలోక రాజ్యానికి చేరుకోవాలి అనంటే నీవు నీ జీవితంలో కొన్నిటిని విడిచిపెట్టాలి అని చెప్పినప్పుడు ఆ యవ్వనస్తుడు, నేను అన్నీ మానేశాను, ధర్మశాస్త్ర ప్రకారము నేను నరహత్య చేయటం లేదు, వ్యభిచరించటం లేదు, దొంగతనం చేయటం లేదు, అబద్ధ సాక్ష్యం పలకడం లేదు, ఎవరినీ మోసపరచటం లేదు అని ఇవన్నీ కూడా చెప్తూ వచ్చారు. అయితే అప్పుడు ప్రభువు ఆ వ్యక్తి వైపు తేరి చూచి ఒక మాట అన్నారు, అయ్యా బాబు, నీకు ఒకటి కొదువుగా ఉంది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ కూడా అమ్మి బీదలకు ఇచ్చేసేయి అని ఆ మాట చెప్పినప్పుడు ఆ యవ్వనస్తునికి అది నచ్చలా. ఆ సందర్భంలో ఎందుకంటే మనకున్నవి మనకు కలిగినవి ప్రభు కొరకు విడిచిపెట్టడానికి ఎవరూ కూడా సిద్ధంగా ఉండం కదా. కానీ మనము వేటినైతే ప్రేమిస్తామో ప్రభు మొట్టమొదటిగా వాటిని త్యజించమని తెలియచేస్తూ ఉన్నారు. మొట్టమొదటిగా ప్రభువును మనము ప్రేమించటం నేర్చుకోవాలి. ఆ యవనస్తునికి ఆ మాట నచ్చలేదు. తన ఆస్తిని విడిచి నేను బ్రతకలేను అనుకుని ప్రభువుని విడిచి దూరంగా వెళ్ళిపోయారు. మనము కూడా మన జీవితాలలో దేవుని యొద్ద ఆశీర్వాదాలు పొందుకోవాలి అని అంటే కొన్నిటిని విడిచిపెట్టక తప్పదు. ఆ సందర్భంలో మాట్లాడుతూ ప్రభు చెప్పిన మాట, ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జములో దూరుట సులభము అని ఆ మాట చెప్పినప్పుడు ఆయన శిష్యులు ప్రభువుని అడిగారు, అయితే ప్రభు మరి ఎవరు రక్షణ పొందుకుంటారు అని అడిగితే ఆ సందర్భములో యేసు చెప్తూ ఉన్నారు, నిజమే, మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఎందుకంటే మన సంఘాలలో ఎంతోమంది ధనవంతులుంటూ ఉన్నారు, దేవునిని వెంబడించేవారున్నారు, దేవుని పరిచర్య కొరకు ప్రాణం పెట్టేవారున్నారు. అందుకనే మనుషులకు అసాధ్యంగా కనపడుతూ ఉంటుంది, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఉదాహరణకు ఒకసారి జార్జ్ ముల్లర్ గారు, ఆయన ఒక ఎవాంజలిస్ట్గా ఇంగ్లాండ్ దేశంలో దేవుని పరిచర్యను ఎంతో ఘనముగా కొనసాగిస్తూ ఉన్నారు. వారు కూడా తన జీవితంలో ప్రభు పనిలో ముందుకు కొనసాగాలని ఒక అనాథ ఆశ్రమాన్ని స్థాపించారు. దాన్ని చక్కగా నడిపిస్తూ ఉన్నారు. అయితే ఒకానొక రోజున నిధులు లేనందున చిన్నారులకు ఆహారం పెట్టడము అనేది కొదువైపోయింది. వారికి పాలు లేవు, ఆహారము లేదు. పిల్లలందరూ ఆకలితో ఉన్నారు. అసలు ఈరోజు మాకు ఫుడ్ ఎలా, ఏ విధంగా మేము భోజనం చేయగలం అని వారు అనుకుంటూ ఉన్నారు. అయితే జార్జ్ ముల్లర్ గారు విశ్వాసముతో వారందరికీ కూడా సూచించారు కదా, మీరెవ్వరూ కంగారు పడొద్దు, మీరందరూ కూడా కూర్చుని ప్రార్థన చేయండి, ప్రభువుకు తెలుసు మనకు ఏమి కావాలో. కానీ వారికి అనిపిస్తూ ఉంది, ఇది అసాధ్యం, ఇది జరగదు, మనకి ఈరోజు ఫుడ్ ఎలా వస్తుంది అని అనుకుంటూ ఉన్నారు. కానీ విశ్వాసముతో చెప్పిన ఆ మాటను వారందరూ కూడా అంగీకరించి ప్రార్థన చేసిన వెంటనే అక్కడ ఉన్న ద్వారము దగ్గర ఒక వ్యక్తి నిలబడి ఉన్నారు. వారు అంటూ ఉన్నారు కదా, అయ్యా, ఈరోజు మా ఫ్యాక్టరీలో చాలా ఎక్కువ కేక్స్ మేము తయారు చేశాము, అవి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు ఇవ్వడానికి తీసుకొచ్చాము అని చెప్పి వారు తీసుకొచ్చిన ఆ కేక్స్ అన్నీ కూడా ఆ రోజు వారికి ఆహారం అయ్యాయి. అంతేకాదు, మరి కొద్దిసేపట్లో మరొక అద్భుతమైన సంఘటన జరిగింది. ఒక వెహికల్, మిల్క్ వ్యాన్, పాల వ్యాన్ వ్యాను అది ఆగిపోయింది. అది ముందుకు కదలడం లేదు, ఎందుకంటే అది రిపేర్ వచ్చింది. వెంటనే అనాథాశ్రమానికి పాలు పంపబడ్డాయి. చూసారా, చూస్తూ ఉంటే మనుషులకు అసాధ్యమే అని అనిపిస్తూ ఉంటుంది, కానీ మన దేవదేవునికి సమస్తము సాధ్యమే. మరి మీరు మీ జీవితాలలో వేటినైతే అసాధ్యముగా ఎంచుకున్నారో ఇప్పుడే ఈ సమయమందే మీరు దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థన చేసినట్లయితే అసాధ్యమైన దాన్ని సాధ్యము చేస్తాను అని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. మరి మీరు కూడా వ్యక్తిగతముగా విశ్వాస సహితముగా ఈ కార్యాన్ని పొందుకొని ప్రభు యొక్క దీవెనలు నిండుగా మెండుగా పొందుకోవాలని తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.